హరీష్ రావు గారు పోరాటం చేసిన పరిస్థితి. ఇక తర్వాత మిత్రుడు బాల్క సుమన్కు సంబంధించి ఇలా పోలీసు వాళ్ళు నోటీసులు ఇచ్చిల్లట. ఇక ఒకసారి చూడుర్రి. మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ ముఖ్యమంత్రి revanthreddy మరియు కాంగ్రెస్ ప్రభుత్వం అక్రమంగా నా మీద బనాయించిన నా మీద మంచిర్యాల పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. ఆ కేసులో భాగంగా ఈరోజు మంచిర్యాల ఎస్ఐ కేసులకు సంబంధించి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఉద్యమంలో ఎన్నో కేసులను ఎదుర్కొని పోరాటం చేసిన పార్టీ మాది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చేదాకా ప్రజల పక్షాన పోరాటం చేస్తా. ఎవరి స్టేట్మెంట్ ఇది? ఒక ఉద్యమకారుడు స్టేట్మెంట్. ఎవరి స్టేట్మెంట్ ఇది? ఒక ఉద్యమకారుడు. ఎవరాయనే? బాల్క సుమన్. తెలంగాణ ఉద్యమంలో ఉస్మానియా యూనివర్సిటీ నుండి పోరాటం చేసిన వ్యక్తి బాల్క సుమన్. బాల్క సుమన్ మీద కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి అక్రమ కేసులను బనాయిస్తే ఈరోజు ఆ కేసులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. చూడండి మీరే, బాల్క సుమన్ మీద, బాల్క సుమన్ ఏంది అక్కడికి పోయింది ఇక్కడికి పోయింది ఏడి పోలే. బాల్క సుమన్ నిన్న మొన్న కూడా పూర్తి స్థాయిలో తెలంగాణలో ఉన్నాడు. చాలా ఛానళ్ళకు కూడా ఇంటర్వ్యూలు ఇచ్చిండు, తెలియకపోతే తెలుసుకోండి. కానీ ఈయన మీద అక్రమ కేసులు బనాయించారు. అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏదైనా మాట్లాడచ్చు, కానీ తెలంగాణ ఉద్యమకారులు మాట్లాడితే మాత్రం తప్పవుతుంది. అది ఉద్యమ సమయంలో ఎన్నో కేసులను ఎదుర్కొని పోరాటం చేసిన పార్టీ మాది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చేదాకా ప్రజల పక్షాన పోరాటం చేస్తాం. ఇది గుండె ధైర్యం. ఎందుకు గుండె ధైర్యం అని నేను అంటున్నా అంటే, తెలంగాణ ఉద్యమ సమయంలో ఎన్నో కేసులను కూడా ఎదుర్కొన్నాం. ఆఖరికి అప్పుడు ఎంత భయంకరంగా చిత్రహింసలు పెట్టిలో కూడా ఆనాటి పోలీసు వ్యవస్థకు తెలుసు. ఆ రోజు లాఠీ పట్టిన ప్రతి ఒక్కరికి నేను అనేది ఏమని, తెలంగాణ ఉద్యమంలో నువ్వు లాఠీ పట్టి బుల్లెట్లు, రబ్బర్ బుల్లెట్లు లేకపోతే టీయర్ గ్యాసులు వదులుతున్నావు, నీ ఇంట్లో కూడా నువ్వు కన్న కొడుకుంటాడు, నీ కన్న కొడుకు కూడా ఇదే ఉద్యమంలో ఉంటే నువ్వు అప్పుడు ఏమంటావు, ఒక తండ్రిగా ఆలోచించు, మా మీద ఇన్ని చేస్తున్నావు అని కూడా నేను తెలంగాణ ఉద్యమంలో చెప్పిన. ఇగో ఇవాళ కూడా చెప్తాను. ఏమని అంటే, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల నెరవేర్చేదాకా పోరాటం అయితే తప్పదు. ఇక చూడరు, మొత్తానికి బాల్క సుమన్కు సంబంధించి నోటీసులు అయితే ఇచ్చిళ్ళు. సో ఈ అక్రమ కేసుల మీద మరి ఏ విధంగా ఎట్లుంటుంది అనేది కూడా మనం వేచి చూడాలి. సో ఇదొకటి. ఇక దీనితో పాటుగా మరొక అంశం కూడా ఉన్న తెలంగాణ ప్రజలారా, మీరు అందరు గుర్తుపెట్టుకోవాలి. ఏంటి అంటే, హరీష్ రావు గారి గురించి ఒకసారి.